Preview. Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. ఈవో నరసింహమూర్తి మాట్లాడుతూ బాపట్ల జిల్లా చందోలు పట్టణంలో అతి పురాతనమైన 1000 సంవత్సరాల నాటి శ్రీ భగముఖి అమ్మవారి దేవస్థానం. ఈ దేవస్థానంలో అమావాస్య నాడు ప్రముఖంగా పూజలు చేస్తారు. ముఖ్యంగా అమ్మవారికి కుంకుమ పూజలు మరియు ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి సారి సమర్పించారు. ఈ దేవాలయం ప్రాంగణంలో 1000 సంవత్సరాల నాటి అతి పురాతనమైన బావి కలదు. ఒకప్పుడు చందోలు గ్రామం మొత్తానికి ఈ బావి ఉపయోగపడేది అని అన్నారు.
సర్లేండి.